ప్రపంచంలోనే అత్యంత పాపులర్ కారు ఏదని అడిగితే ఎవరైనా సరే ఎలాన్ మస్క్ కంపెనీకి చెందిన tesla కార్ అని చెబుతారు. అంటే పెద్ద పెద్ద కంపెనీలైన BMW లాంటి దిగ్గజ కంపెనీలు లేవని కాదు, tesla కార్ బ్యాటరీల ద్వారా పనిచేస్తుంది, చక్కటి లుక్తో కనిపిస్తుంది, పైగా సెల్ఫ్ డ్రైవింగ్ ఫీచర్ కూడా ఉంటుంది. అంతేకాదు అందుబాటు ధరలో లభిస్తుంది. అందుకే tesla కార్ పాపులర్ అయింది. అందులోనూ మోడల్ 3 చక్కటి సేల్స్ సాధించింది. ఇప్పుడు అదే కారుకు మరో కంపెనీ చెక్ పెట్టనుంది. చైనాకు చెందిన స్మార్ట్ ఫోన్ కంపెనీ xiaomi కార్లు రంగంలోకి దూసుకొచ్చింది. తన తొలి ఎలక్ట్రిక్ కారును లాంచ్ చేసిన 27 నిమిషాల్లోనే ఆన్లైన్లో 50,000 ఆర్డర్లు సంపాదించినట్లు కంపెనీ తెలిపింది. ప్రస్తుతం ఈ China smart phone company Xiaomi తన తొలి ఎలక్ట్రిక్ కారును లాంచ్ చేసి ఆర్డర్లను చేపడుతుంది. కంపెనీ ప్రవేశపెట్టిన ఎలక్ట్రిక్ కారు పేరు స్టాండర్డ్ su7. ఈ మోడల్ ధర 2,15,900 యువాన్లు, అంటే మన కరెన్సీలో అయితే అది సుమారు 25 లక్షల రూపాయలు. అదే మోడల్ టాప్ ఎండ్ అయిన మ్యాక్స్ వర్షన్ ధర దాదాపు 3 లక్షల యువాన్లు, అంటే 35 లక్షల రూపాయలుగా ప్రకటించారు. ఓవైపు ప్రపంచవ్యాప్తంగా కార్లు అమ్మకాలు తగ్గుతున్న సమయంలో xiaomi electric car మార్కెట్లోకి అడుగుపెట్టింది. దీంతో ధరల్లో సరికొత్త పోటీకి తెరలేపింది. ఇప్పటికే ఎలక్ట్రిక్ కార్ మార్కెట్లో దిగ్గజాలుగా ఉన్న tesla, BYD కంపెనీలకు గట్టి పోటీ ఇస్తుంది xiaomi. చైనాలో tesla మోడల్ 3 కారు ప్రారంభ ధర 2,45,900 యువాన్లు, అంటే సుమారు 28 లక్షల రూపాయలు. మరి షవోమీతో పోల్చుకుంటే అన్ని రకాలుగా tesla వెనుకబడిపోనుంది. tesla కారుకు 3 లక్షల అధికంగా చెల్లించాల్సి ఉంటుంది. xiaomi su7 ఫీచర్లు విషయానికి గమనిస్తే ఈ కారును ఒకసారి ఛార్జ్ చేస్తే చాలు 700 కిలోమీటర్ల వరకు నిరంతరాయంగా ప్రయాణిస్తుంది. వేగంలో tesla మోడల్ 3 కంటే మెరుగైన పనితీరు కనబరిచింది Xiaomi EV. Tesla model 3 car single ఛార్జ్లో కేవలం 567 కిలోమీటర్ల వరకు మాత్రమే ప్రయాణిస్తుంది. అంటే 133 కిలోమీటర్ల అదనంగా xiaomi car పరుగులు తీస్తుందన్నమాట. గమ్మత్తేంటంటే xiaomi కారులో తన స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇతర డివైజులతో వాడిన ఆపరేటింగ్ సిస్టమ్నే su7 కారులోనూ వాడబోతుంది. ప్రపంచవ్యాప్తంగా స్మార్ట్ ఫోన్ అమ్మకాల్లో 12% మార్కెట్ షేర్తో మూడవ అతిపెద్ద అమ్మకదారుడిగా xiaomi కొనసాగుతుంది. నిజానికి xiaomi su7 ను గత ఏడాదే ప్రచారంలోకి తెచ్చింది. బీజింగ్లోని ప్రభుత్వ యాజమాన్యంలోని కార్ల తయారీ సంస్థ BAIC group ప్లాంట్లో దీన్ని రూపొందిస్తుంది. ఏడాదికి 2 లక్షల యూనిట్లను అంటే కార్లను తయారు చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది xiaomi. ఇప్పటి వరకు కంపెనీ సాధించింది పెద్ద విజయమే. కానీ ఎలక్ట్రిక్ కారు మార్కెట్లోని వినియోగదారుల వద్ద తన స్థానాన్ని దక్కించుకోగలిగినప్పుడు xiaomi నిజంగా అతిపెద్ద విజయం సాధించినట్లు లెక్క అంటున్నారు మార్కెట్ రంగ నిపుణులు. ఇలా స్మార్ట్ ఫోన్ కంపెనీలు ఎలక్ట్రిక్ కార్ల రంగంలోకి ప్రవేశించడం అన్నది కొత్త విషయమేం కాదు. గతంలో ఐఫోన్ తయారీదారైన యాపిల్ కంపెనీ కూడా ప్రయత్నించింది.
అయితే ఈ రంగంలో కొత్తగా ఏర్పడిన కొన్ని సవాళ్ల కారణంగా గత నెలలోనే తయారీ ప్రణాళికలను రద్దు చేసుకుంది. టెక్నాలజీ కంపెనీలు ఈ రంగంలో సవాళ్లను ఎదుర్కొంటున్నాయన్న సంకేతాలు ఈ చర్య ద్వారా బయటకు వచ్చాయి. అయితే xiaomi కంపెనీ మాత్రం చైనాలో తన బ్రాండ్ పై ఉన్న పూర్తి నమ్మకం వల్లే రంగంలోకి వచ్చి నిలిచింది. చైనా వెలుపల ఈవీ మార్కెట్ కు పెద్దగా డిమాండ్ ఉన్నట్లు యాపిల్ చూడలేదు. అందుకే తన ప్రణాళికలను విరమించుకుంది. రాబోయే 10 ఏళ్లలో xiaomi కంపెనీ ఎలక్ట్రిక్ కారు వ్యాపారాల్లో $10 బిలియన్ పెట్టుబడిగా పెట్టినట్లుగా కనిపిస్తుంది. చైనాలో ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్ వేగంగా దూసుకుపోతుంది. ఎందుకంటే అక్కడ ఎలక్ట్రిక్ కార్లు తయారీదారుల కోసం స్థిరమైన ఎకోసిస్టమ్ ఉంటుంది. ముఖ్యంగా అక్కడ లిథియం నిల్వలు చాలా కాలం క్రితమే బయటపడటం చైనాకు అడ్వాంటేజీగా మారింది. పైగా ప్రపంచంలోనే అత్యధిక నిల్వలు చైనాలో బయటపడ్డాయి. అంతేకాదు, వాటిని తవ్వి తీయడం, ప్రాసెసింగ్ చేయడం కూడా చాలా కాలం క్రితమే చైనాలో మొదలైంది. అందుకే బ్యాటరీ రంగం అక్కడ విపరీతమైన అభివృద్ధిని సాధించింది. బ్యాటరీ సప్లై చైన్ డ్రాగన్ కంట్రీలో చాలా బలంగా ఉంది. పెరుగుతున్న ఈవీ డిమాండ్ను అందుకునేందుకు ఆ దేశంలో ఛార్జింగ్ నెట్వర్క్ కూడా వేగంగా విస్తరించడం కలిసి వచ్చిన అంశంగా చెప్పుకోవచ్చు. xiaomi తొలి ఎలక్ట్రిక్ కార్ లాంచ్ తో ఆ దేశంలో ఈవీ మార్కెట్లో ధరల్లో యుద్ధం తీవ్రతరం కానుంది. ఇటీవలే ఎలాన్ మస్క్ కు చెందిన tesla కార్ల కంపెనీ చైనాలో తన కార్లపై ధరలను తగ్గించింది. ప్రపంచంలోనే టాప్ సెల్లింగ్ ఈవీ తయారీదారి చైనాకు చెందిన కంపెనీ BYD కూడా ధరలు తగ్గించేసిందంటే అందుకు కారణం xiaomi అని చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభంలో BYD విడుదల చేసిన ఫలితాల్లో రికార్డు స్థాయిలో వార్షిక లాభాలు పొందినట్లు వెల్లడించింది. కానీ గత ఏడాది చివరికి వచ్చేసరికి గ్రోత్ కాస్త నెమ్మదించినట్లు తెలిపింది. ఆర్థిక వ్యవస్థలో వృద్ధి రేటు తగ్గుతుండటంతో వినియోగదారులు కూడా తమ ఖర్చులను తగ్గించేశారని షాంఘైకు చెందిన కారు కంపెనీ నియో తెలిపింది. ఇది తొలి క్వార్టర్లో అమ్మకాలపై ప్రభావం చూపనుందని తెలిపింది. అమెరికాకు చెందిన ఈవీ దిగ్గజం tesla 2024లోని తొలి 3 నెలల డెలివరీ గణాంకాలను వచ్చే వారం విడుదల చేయనుంది. అయితే ఇక్కడే ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు విదేశాల్లో తయారయ్యే ఎలక్ట్రిక్ కార్ల దిగుమతులను తగ్గించాలనుకుంటున్నాయి. ఈ సమయంలో xiaomi ఈ మార్కెట్లోకి అడుగుపెట్టింది. ఎలక్ట్రిక్ కార్లపై చైనీస్ ప్రభుత్వం ప్రకటించిన రాయితీలు యూరోపియన్ కంపెనీలు తయారు చేసిన కార్లు అమ్మకాలు తగ్గేందుకు కారణమవుతున్నాయా అన్న విషయంపై యూరోపియన్ యూనియన్ విచారణ ప్రారంభించింది. ఎందుకంటే అది అక్కడ కంపెనీలకు అవసరం. చైనాలో మానవ వనరులు జాస్తి అని మనకు తెలుసు. అక్కడ కార్మికులకు కొదవే లేదు. పైగా ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయిన కంపెనీలు ఉన్నాయి. పైగా వారికి బ్యాటరీ తయారీలో కావలసిన లిథియం అయాన్ ఖనిజం పుష్కలంగా లభిస్తుంది. అందులో నాణ్యమైన రకం వీరికి అందుబాటులోకి ఉండడం అడ్వాంటేజీగా మారింది. ఇక మన దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలు వినియోగాన్ని పెంచేందుకు ప్రభుత్వం చేపడుతున్న విధానపరమైన చర్యలు భారత్లోకి పెద్ద ఎత్తున చైనా వాహన కంపెనీల ప్రవేశానికి బాటలు వేయవచ్చని గ్లోబల్ ట్రేడ్ రీసెర్చ్ ఇనిషియేటివ్ అభిప్రాయపడింది. చైనా ప్రభుత్వ మద్దతుతో ఆ దేశంలోని ఆటో పరిశ్రమ ఈవీ టెక్నాలజీలో శరవేగంగా వృద్ధి చెందింది. దాంతో ఈవీలు వాటి విడిభాగాలు ఎగుమతిలో ప్రపంచ అగ్రగామి దేశంగా ఎదిగిందని GTRI report పేర్కొంది. ఈవీ తయారీని ప్రోత్సహించేందుకు ప్రభుత్వ చర్యలతో పాటు ప్రైవేట్ రంగ ప్రయత్నాలతో చైనా నుంచి వాహన విడిభాగాలు దిగుమతి అనూహ్యంగా పెరిగిందని ఈ నివేదిక అంటుంది.
గత ఆర్థిక సంవత్సరంలో భారత వాహన పరిశ్రమ 2030 కోట్ల డాలర్లు విలువైన వాహన విడిభాగాలను దిగుమతి చేసుకోగా అందులో 30% చైనా నుంచి వచ్చినవిగా అన్నాయి. దేశంలో ఈవీలపై వినియోగదారులు ఆసక్తి పెరుగుతున్న నేపథ్యంలో చైనా నుంచి వాహన విడిభాగాలు దిగుమతి మరింత జోరందుకోవచ్చని జీటీఆర్ఐ తెలిపింది. ఎందుకంటే ఈవీ విడిభాగాలు ఎగుమతిలో ఇప్పటికీ చైనాదే ఆధిపత్యం. ఈవీ బ్యాటరీల ఉత్పత్తి సామర్థ్యంలో 75%, ప్రపంచవ్యాప్తంగా ఈవీల ఉత్పత్తి ఎగుమతుల్లో 50% వాటా చైనాదే. మరికొన్నేళ్లలో భారత్ రోడ్లపైకి వచ్చే ప్రతి 3 ఈవీల్లో ఒకటి చైనా కంపెనీ లేదా దేశీయ కంపెనీ భాగస్వామ్యంతో చైనా సంస్థ తయారు చేసినదే అయి ఉంటుందని జీటీఆర్ఐ రిపోర్ట్ అంచనా వేసింది. చైనా ఆటో కంపెనీలకు భారత మార్కెట్లోకి ప్రవేశం భారీ ఊరట కల్పించనుందని అంటున్నారు నిపుణులు. యాంటీ సబ్సిడీ దర్యాప్తులతో పాటు సబ్సిడీ కార్లు, ఈవీ బ్యాటరీల ఎగుమతులపై వాణిజ్య ఆంక్షలు కారణంగా యూరోప్, అమెరికాకు చైనా ఈవీలు ఎగుమతులు తగ్గనున్నాయి.